నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బంగారుపాలెం మండలం గుంతూరు పంచాయతీ పెద్దవంక గ్రామంలో ఈరోజు వేకువజామున ఉగాది పండుగ సందర్భంగా తొలి పూజా కార్యక్రమంలో పాల్గొని పెద్దలకు బట్టలు పెట్టి chandrababu naidu గారు ఈసారి అఖండ విజయంతో గెలిచి ముఖ్యమంత్రి కుర్చీ అధిరోహించాలని పూజలు నిర్వహించి తదుపరి గ్రామస్తులందరినీ తల్లిదండ్రులుగా భావించి అందరికీ నూతన వస్త్రాలను పంచిపెట్టడం జరిగినది. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం గెలిచి వచ్చే ఉగాదికి ఇక్కడ ఈశ్వరుని గుడి పూర్తి చేస్తామని వాగ్దానం చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఆచరిస్తూ పూలమాలతో సత్కరించడమైనది. అందరి చదువుకోండి. ఓం నమ శివాయ. అదేవిధంగా ఇప్పుడు మా గురువు గారు అయినటువంటి శంకరాచార్యులు వస్త్ర సన్మానం గావిస్తున్నారు. అదేవిధంగా మా గురువు గారి భజన బృందం వారైనటువంటి
దేవా కృపాసాగరా శంకరా మచిత్త భ్రమరో నిత్యం తవాస్తు పద పంకజే పద పంకజే. ఓం నమః శివాయ.